Hello friends, welcome to my channel. వాళ్ళ వీడియోలో కొన్ని మంచి మంచి కొత్త కొత్త కిచెన్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీకు చాలా యూస్ఫుల్ అయినటువంటి టిప్స్ అనేవి ఈరోజు మీరు వీడియోలో చూస్తారండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంని ఇంకా మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళదామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇట్లాంటి టమాటాలు అనేవి జనరల్గా పాడైపోయినవి పడేస్తూ ఉంటాం కదండి. మనము టమాటాలు ఒక్కొక్కసారి ఎంత ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసినా కానీ, లేదంటే మనకి ఇలాగా బయట ఉంచేసినా కానీ మనకి ఇలాగా టమాటాల మీద మచ్చలు అలాగా కుళ్ళిపోయినట్లుగా అవుతూ ఉంటాయి కదండి. ఇలా ఇలాంటి టమాటాలన్నీ కూడా మనకి ఎందుకు పనికిరా వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా ఈ టమాటాలను ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు ఇప్పుడు మనం చూద్దామండి. ముందుగా ఇలాంటి టమాటాలన్నీ మనం ఒక బౌల్లో వేసుకుని అందులో వాటర్ పోసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని టమాటాలన్నీ ఇలా నీట్గా కడుక్కోవాలండి. టమాటాల మీద ఉండేటటువంటి ఇట్లా వైట్ లేయర్ అనేది వస్తుంది కదండి పాడైపోయినప్పుడు. ఇంకా తర్వాత వాటి మీద ఉండేటటువంటి ఏదన్నా మనకి జిగురు లాంటి పదార్థం అలాంటిదంతా కూడా ఇలా వాటర్లో కడిగితే పూర్తిగా నీట్గా క్లీన్ అయిపోతాయండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఇలా టమాటాలు వేసుకోవాలి. ఏదైనా కొంచెం గట్టిగా ఉంటే టమాటాలు ఇలా చాకుతో కట్ చేసుకోవాలండి. కొంచెం మెత్తపడిపోయినాయి అయితే అలాగే మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నటువంటి టమాటాలన్నీ కూడా ఇప్పుడు మనం బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా మిక్సీ పట్టుకున్నాక ఇదంతా కూడా ఈ జ్యూస్ అంతా ఒక బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత ఆ జ్యూస్ అనేది మరి చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ కలుపుకోవచ్చండి. తర్వాత మనము వంటల్లో వాడే వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ని ఒక మూతడు వేసుకుంటే సరిపోతుందండి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా మొత్తం ఈ జ్యూస్ ఇంకా వెనిగర్ ఇలా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇది ఎందుకు వాడతామంటే, మనము నిత్యం దేవుడి దగ్గర పూజ చేసేటప్పుడు ఇలాంటి రాగి సామాన్లు, వెండి సామాన్లు, తర్వాత ఇత్తడి సామాన్లు అలాంటివన్నీ కూడా వాడుతూ ఉంటాం కదండి. అందులో ఇత్తడి, రాగి అనేవి ఒక్కొక్కసారి ఇలా చాలా నల్లగా అయిపోతూ ఉంటాయి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు రోజులు వాడినాక ఇలా నల్లగా అయిపోతాయి కదండి. అలా నల్లగా అయిపోయిన ఇలా ఇత్తడి రాగి సామాన్లు మనం రెడీ చేసుకున్నటువంటి జ్యూస్లో కనుక వేసి ఇలా పై పైన ఇలా రుద్దామనుకోండి మొత్తం అన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఫస్ట్గా మనకి ఇలాంటి చిన్న చిన్న వాటిని ఇలా రుద్ది చూపిస్తున్నాను చూడండి. పై పైన చేతితో రుద్దితేనే మనకు చాలా నీట్గా పైన ఉన్నటువంటి కిలిమంతా పోతుందండి. ఆ బ్లాక్నెస్ అంతా కూడా పోతుంది. ఇవి ఒక్కసారి ఇలా వాటర్లో ఒక అరగంట పాటు నానిస్తే చాలా ఈజీగా మొత్తం అంతా క్లీన్ అయిపోతుందండి. తర్వాత ఇలా ఒక అరగంట తర్వాత ఇలాగా గ్రీన్ స్క్రబ్ ఉంటుంది కదండి, మెత్తటి స్క్రబ్, ఆ స్క్రబ్ తోటి మనం ఇలా పై పైన క్లీన్ చేసినట్లయితే దాని మీద ఉండేటటువంటి నలుపు కిలుము అలాంటిదంతా కూడా ఈజీగా పోతుందండి. ఇక్కడ నేను పై పైన రుద్ది చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయినాయో. ఇలా క్లీన్ చేసుకున్న వాటిని వాటర్తో కడిగి నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఎలాంటి మచ్చలు మరకలు లేకుండా మనకి చాలా షైనింగ్ అనేది వస్తూ ఉంటాయండి. ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మనకి రెండోసారి మళ్ళీ ఇందులో ఇలా మనకి దేవుడి సామాన్ ఏవైనా ఉంటే అవి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి.
ఇలా మనం ఒక్కసారి కనుక ఇలా రౌండ్గా తిప్పేసి అందులో ఒక అరగంట సేపు వదిలేసామనుకోండి, మనకి మొత్తం అంతా నీట్గా క్లీన్ అయిపోతాయండి. టమాటాల్లో ఉండేటటువంటి పులుపు ఇంకా మనం వెనిగర్ కూడా వేసుకున్నాం కదండి, రెండు కలిసి మనం ఇలా క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. అంతేకాకుండా మన ఇంట్లో ఏమైనా తుప్పు పట్టినటువంటి చాకులు కానీ లేదంటే ఇలాగా ఓపెనర్స్ అలాంటివి ఒక్కొక్కసారి మనం బాటిల్ అయ్యి ఓపెన్ చేయడానికి వాడతాం కదండి, అవన్నీ కూడా ఒక్కొక్కసారి మనకి ఇలాగా తుప్పు పట్టిపోతుంటాయి. అలాంటివన్నీ కూడా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ తుప్పు పట్టిన చాకులు కూడా మనకి నీట్గా క్లీన్ అవుతాయండి. ఒకసారి రుద్దితే ఇలా సరిపోతుంది, ఎంతో కొంత నీట్గా క్లీన్ అవుతుంది చూడండి. ఇంతకుముందు చాలా తుప్పుగా ఉంది కదా, ఇప్పుడు ఇలా తుప్పు అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. తర్వాత మనకి ఏమైనా తుప్పు పట్టిన కత్తెరలు అలాంటివి ఉంటాయి కదండి, ఆ కత్తెరలు కూడా మనము ఇదే వాటర్తో క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇంతకుముందు కత్తెర అనేది చాలా తుప్పుగా ఉందండి. తర్వాత ఈ మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమంతో కనుక కొద్ది కొద్దిగా తీసుకుని మనం కత్తెరను కనుక రుద్దినట్లయితే దాని మీద ఉండేటటువంటి తుప్పు లాంటిదంతా కూడా పోతుందండి. ఒక్కసారిగా పోదు కానీ తర్వాత తర్వాత ఒకటి రెండు సార్లు రుద్దినట్లయితే మనకి ఈజీగా దాంట్లో ఉండేటటువంటి తుప్పు అంతా పోతుందండి. ఇలా తోముకున్నటువంటి సామాన్ అంతా కూడా నేను వాటర్తో వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. తర్వాత ఇవి ఎంత నీట్గా క్లీన్ అయిపోయినాయో, కత్తెర కూడా చాలా చాలా వరకు తుప్పు కూడా పోతుందండి. ఇలాగా నీట్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. మనము తయారు చేసుకున్నటువంటి టమాటా ఇంకా వెనిగర్ మిశ్రమంతో ఇలా తుప్పు పట్టిన వస్తువులన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకి వాష్ బేసిన్ దగ్గర ఇంకా సింకుల దగ్గర ట్యాపులు ఉంటాయి కదండి, ఆ ట్యాపులు కూడా ఇదే మిశ్రమాన్ని ఉపయోగించి చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా ట్యాపుల మీద మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని ఇలా ఒకసారి మనం పై పైన ఇలా రాసేసి వదిలేయాలండి. ఒక అరగంట వదిలేసినట్లయితే మనకి ట్యాప్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా మనకి బాత్రూంలో కూడా ఇలా ట్యాప్లు ఉంటాయి కదండి, ఈ ట్యాప్ల మీద మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని మొత్తం అంతా కూడా వీటిని కలిసేలాగా ఇలా స్క్రబ్బర్తో ఒకసారి రుద్దేసి వదిలేయాలండి. ఒక అరగంట వదిలేసిన తర్వాత మళ్ళీ మనము చిన్న చిన్నగా ఇలా స్క్రబ్బర్తో కనుక రుద్దుతూ నీట్గా క్లీన్ చేసినట్లయితే మనకి ట్యాప్ల మీద ఉండేటటువంటి ఏవైనా వాటర్ మార్క్స్ ఉంటాయి కదండి, లేదంటే తుప్పు మరకలు ఇంకా మనకి సోప్ మరకలు అలాంటివి పడుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయి ట్యాప్లు అనేవి చాలా బాగా మెరుస్తూ ఉంటాయండి. ఇక్కడ నేను స్టీల్ స్క్రబ్బర్తో పై పైన ఇలాగా రుద్ది చూపిస్తున్నాను చూడండి, వాటర్ మార్క్స్ అనేవి పూర్తిగా పోతాయండి. తర్వాత మనము నార్మల్ వాటర్తో వాష్ చేసినట్లయితే మనకి ట్యాప్లు చాలా కొత్త వాటిలా మెరుస్తాయండి. ఇలా మనం పనికిరావని పడేసే టమాటాలను ఉపయోగించి ఇలా ఒక లిక్విడ్ని తయారు చేసుకుని మనం వాడుకోగా మిగిలిన దాన్ని ఒక బాటిల్లో వేసి ఇలా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ బాటిల్ మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవచ్చండి. ఇలా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి పది రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఈ టిప్ మీకు అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము బెండకాయలు కర్రీస్ కోసము వాడుతూ ఉంటాం కదండి. ఇలా బెండకాయల్ని ముందు భాగము లేదంటే వెనుక భాగం ఇలాగా కట్ చేసేసి అవి వేస్ట్ అని పడేస్తాం కదండి. ఇవి వేస్ట్ కాకుండా మనం మళ్ళీ వీటిని రీయూజ్ చేసుకోవచ్చండి. అది ఎలాగంటే ఇలా మనం కట్ చేసినటువంటి బెండకాయలు ఉన్నాయి కదండి, ముందు భాగం వెనుక భాగము కట్ చేసినవి కొన్ని తీసుకోవాలండి. మనం కూర కోసం కొన్ని ఎక్కువ బెండకాయలు కట్ చేసుకుంటాం కాబట్టి వాటిలన్నిటిని కూడా ఇలా మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. తర్వాత ఒక ఉల్లిపాయను ఇలా పొట్టు తీసేసి మనం ఇలా ముక్కలుగా కట్ చేసి అదే జార్లో వేసేసుకోవాలి. తర్వాత ఇదంతా కూడా ఒక మెత్తని ఫైన్ పేస్ట్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మనం ఇప్పుడు బౌల్ తీసుకుని అందులో ఏదైనా ఒక మెత్తని కాటన్ క్లాత్ కానీ లేదంటే టీ వడపోసే స్ట్రైనర్ ఉంటుంది కదండి, అది కానీ తీసుకొని మనం ఇలా మొత్తం అంతా కూడా ఇది వడపోసుకోవాలండి. ఇలా వడపోసుకుంటే మనకి ఏదైనా పైన ఏదైనా వేస్ట్ ఉంటే పైకి వచ్చేస్తుందండి. అలాగే మనం తలకు పెట్టేసుకున్నట్లయితే మనకి తల అంతా కూడా ఇలా పొట్టు పొట్టుగా తలకు పట్టేసుకుంటుంది కాబట్టి ఇలా మనం మొత్తం అంతా కూడా ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే మనకి మొత్తం అంతా కూడా మెత్తని పేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనము ఒక షాంపూ ప్యాకెట్ వేసుకుని మనము తలకు కనుక తల స్నానం చేసినప్పుడు అప్లై చేసినట్లయితే మనకి జుట్టు అనేది రాలకుండా ఉంటుందండి. ఈ కాలంలో మనకి చాలామందికి జుట్టు అనేది ఊడిపోతూ ఉంటుంది కదండి. ఇలా మనం బెండకాయలు ఇంకా ఇలా ఉల్లిపాయను ఉపయోగించి ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమాన్ని కనుక వాడినట్లయితే మనకి జుట్టు అనేది అస్సలు రాలకుండా ఉంటుందండి. అంతేకాకుండా కొత్త జుట్టు కూడా రావటానికి వీలుంటుందండి. ఉల్లిపాయలో ఉండేటటువంటి సల్ఫర్ వల్ల మనకి కొత్త కొత్త చిన్న చిన్న బేబీ హెయిర్స్ అనేవి వస్తాయి కదండి. అలాగే మన ఈ బెండకాయలో ఉండేటటువంటి జిగురు వల్ల మన జుట్టు కూడా చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. జుట్టు అనేది రాలుతుంది, తర్వాత మనకి జుట్టు బాగా విపరీతంగా ఊడిపోతుంది అనే వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారికి ఈ టిప్ అనేది పనిచేయకపోయినా ఒక నాలుగైదు సార్లు కనుక ఇదే మిశ్రమాన్ని మనం తలకు కనుక పెట్టుకున్నట్లయితే మనకి జుట్టు రాలటం అనే సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుందండి. అంతేకాకుండా కొత్త జుట్టు రావటం అనేది కూడా మనకి మొదలవుతుందండి. జుట్టు అనేది చాలా సిల్కీగా సాఫ్ట్గా అనేది తయారవుతుంది. ఈ బెండకాయలో ఉండేటటువంటి జిగురు వల్ల మనకి జుట్టు అనేది మంచి సిల్కీగా షైనీగా మెరుస్తూ ఉంటుందండి. ఎవరైనా హెయిర్ ఫాల్ ప్రాబ్లంతో బాధపడే వారికి టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. కాకుండా చుండ్రు, దురద అలాంటివి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఇలా మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని వారానికి ఒకసారి కనుక ఇలా తలకు అప్లై చేసినట్లయితే ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా చాలా బాగా నీట్గా క్లియర్ అయిపోతాయండి. అంతేకాకుండా మనకి జుట్టు అనేది బాగా ఒత్తుగా కూడా పెరుగుతుంది. టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము మార్కెట్ నుంచి ఒక్కొక్కసారి ఎగ్స్ అనేవి ఎక్కువ మొత్తంలో కొని తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అంటే డజన్ కానీ లేదంటే ఒక అట్ట కానీ కొన్ని తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి. కొన్ని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడా మనకి ఫ్రిడ్జ్లో ప్లేస్ సరిపోక కొన్ని బయట అనేది పెట్టేస్తూ ఉంటాము. అలాంటప్పుడు అవి ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటాయి కదండి. అలా పాడైపోకుండా ఉండటానికి ఒక టిప్ ఉందండి. అదేంటంటే మనము వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని ఇలా కోడిగుడ్డు అంతా కూడా రాసేసి తర్వాత మనము ఏదైనా బాక్స్లో కానీ లేదంటే ఇలాగా ఏదన్నా ట్రేలో కానీ పెట్టాలనుకున్నప్పుడు వాటి కొన భాగం ఉంటుంది కదండి, అదే ముక్కు భాగం లాంటిది, ఆ భాగం ఇలాగా కిందకి పెట్టేసి మనం అట్టపెట్టెలో కానీ ఇలా బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే గుడ్లు అనేవి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి, పాడైపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము నెయిల్ పాలిష్ ఇలా వేసుకుంటూ ఉంటాం కదండి. నెయిల్ పాలిష్ వేసుకున్న తర్వాత మనం బాటిల్ మూత అనేది పెట్టేటప్పుడు మనకి మూత చుట్టూ కూడా నెయిల్ పాలిష్ అంటుకుని బాటిల్ మూత అనేది గట్టిగా బెగవకుండా మనకి లూజ్ లూజ్గా టైట్ టైట్గా అంటే సైడ్ కూడా ఇలా పక్కకు తిరిగిపోయినట్లుగా పడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు నెయిల్ పాలిష్లోకి ఎంతో కొంత గాలి అనేది వెళ్ళిపోయి మనకి నెయిల్ పాలిష్ అనేది గట్టిగా మారిపోతూ ఉంటుంది. అలా కాకుండా నెయిల్ పాలిష్ బాటిల్ మూత అనేది గట్టిగా పట్టుకోవడానికి ఒక మంచి టిప్ ఉందండి. అదేంటంటే మనకి వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, ఆ వ్యాజ్లైన్ని ఇలా మూత చుట్టూ కూడా మనం కొద్దిగా అప్లై చేసేసి తర్వాత మూత కనుక పెట్టినట్లయితే మనకి మూత అనేది బాగా పడుతుందండి, వంకర లేకుండా పడుతుంది. అంతేకాకుండా మనం తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా మూత అనేది వస్తుందండి. బిగిసిపోకుండా మనకి మూత చాలా ఈజీగా నీట్గా మనం తీసుకోవచ్చు. తర్వాత మళ్ళీ మనం మూత పెట్టేటప్పుడు కూడా వంకర లేకుండా పెట్టుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము బీరువాల్లో కానీ అలమార్లో కానీ ఇలా పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ చీరలు కానీ పెడుతూ ఉంటాం కదండి. ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మనం వీటిలో సర్దుకున్నాక మనకి కొంతకాలానికి వాటిలో నుంచి ఒక రకమైనటువంటి మొక్క వాసన అనేది వస్తూ ఉంటుంది. లేదంటే బొద్దింకలు కానీ లేదంటే చిన్న చిన్న పురుగులు కానీ చేరుతూ ఉంటాయి కదండి. అవన్నీ కూడా చీరలు అనేవి పాడు చేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఒక చిన్న టిప్ తోటి మనం ఆ పట్టు చీరలు కానీ లేదంటే ఫ్యాన్సీ చీర కానీ ఈ చిన్న టిప్పు తోటి మనము వాటిని పాడవకుండా చూసుకోవచ్చండి. ఒక పేపర్ నాప్కిన్ తీసుకుని అందులో ఒక ఐదారు లవంగాలు వేసుకోవాలి. అందులోనే ఒక ఐదారు మిరియాలు వేసుకోవాలండి. తర్వాత ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, ఆ ముద్ద కర్పూరం కూడా ఇలా కొద్దిగా నలిపేసి వేసుకోవాలి. ఇదంతా చిన్న పొట్లంలాగా కట్టుకుని దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకుని ఇలా మనము బీరువాల్లో బట్టల్లోనూ ఇంకా కబ్బోర్డ్లోనూ పెట్టుకోవచ్చండి. లవంగాలు, మిరియాలు ఇంకా కర్పూరం ఘాటు వాసనకి బొద్దింకలు పురుగులు చేరకుండా ఉంటాయండి. Thanks for watching.